మీరందరూ బాగా తెలివైన వాళ్ళు, చాలా మంచి మార్కులు తీసుకొచ్చారు. మీకు ఉజ్వలమైన భవిష్యత్తు తప్పకుండా ఉంటుంది. నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడలేదు, ఒక టీచర్గా మాట్లాడుతున్నా. విద్య ఎంత గొప్పదంటే, ఈరోజు కలెక్టర్ గారు ఐఏఎస్ చదివారు, ఈ జిల్లాను పరిపాలిస్తున్నారు, ఇంకా పైకి పోతే రాష్ట్రాన్ని పరిపాలించే శక్తి వస్తూ ఉంది. చదువుకున్నారు కాబట్టే, ఐఏఎస్ అయ్యారు కాబట్టే ఇంత గౌరవం దక్కింది. చదువు వల్ల వచ్చిన గౌరవం తప్ప వేరేది కాదు. అదేవిధంగా ఇంతవరకు మీ ఎమ్మెల్యేని చూశారు, యంగెస్ట్ ఎమ్మెల్యే ఇన్ ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి. ఏం చదువుకుంది తెలుసా? ఎంటెక్ చదివింది. కేరళలో gold medalist, ninety nine point nine seven per nine nine eight percent. First paper hundred, second paper hundred, third paper hundred, fourth paper hundred, fifth paper hundred, sixth paper ninety eight, ninety nine point nine eight percent. అమ్మాయికి తమిళం వచ్చు, మలయాళం వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, ఉర్దూ వచ్చు, సాంస్క్రిట్ వచ్చు, తమిళ్ వచ్చు. అంటే చదువుకోంది కాబట్టి అతి చిన్న వయసులో పవిత్రమైన పుట్టపర్తికి శాసనసభ్యురాలు కాగలిగింది. ఇంకా నా గురించి కూడా మీకు చెప్పాలి. నేను చదువుకున్న ఎంఎస్సీ, ఎంఫిల్, పిహెచ్డి.